Cocktail ఇచ్చే కిక్ కన్నా ఏది ఎక్కువ కిక్ ఇస్తుందో తెలుసా? అమ్మాయిలే. ఎక్స్క్యూజ్ మీ, హలో, మిమ్మల్నేనండి.
ఏంటి?
మీరు నాకు ఒక స్మాల్ హెల్ప్ చేస్తారా?
ఏ హెల్ప్?
కొట్టకపోతే చెప్తాను.
అది మీరు ఏ హెల్ప్ అడుగుతున్నారన్న దాన్ని బట్టే ఉంటుంది. ఏంటో చెప్పండి.
అది
భయపడకండి, ఏ హెల్ప్ కావాలో అడగండి.
మీరు నాకు ఒక కిస్ ఇస్తారా?
చెప్పు తెగుద్ది. నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఏమండి ఏమండి తప్పుగా అనుకోకండి, ఒక్క నిమిషం, నేను చెప్పేది కొంచెం వినండి.
నీకు అసలు సిగ్గుగా అనిపించట్లేదా? ఏదో నీ ఫోన్లో బ్యాలెన్స్ లేదు, ఫోన్ ఇవ్వండి ఫోన్ చేసిస్తాను, లేదా పర్స్ మిస్ అయింది డబ్బులు ఇవ్వండి బస్సుకి కావాలని అడుగుతావని చూస్తే కిస్ అడుగుతున్నావు. నీలాంటి వాళ్ళని నాలుగు పీకే లోపలేయాలి, అప్పుడే బుద్ధొస్తుంది.
ఫ్యూచర్లో పెద్ద స్టార్ అవ్వబోతున్నాను, అందుకే అలాంటిదేం చేయకండి.
ఆహా, ఇలాంటి బుద్ధున్న వాళ్ళు స్టార్ అయ్యారంటే నాలాంటి అమ్మాయిల పరిస్థితి అంతే. చూడ్డానికి అందంగా ఉంటే సరిపోదు, తెలివిని కాస్త ఉపయోగించాలి.
ఏమండి, యాక్చువల్గా నేను చాలా మంచి కుర్రోనండి, మీరే నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు.
అవునవును, మీ చంపలో గాయం అయ్యేలా ఎవరో మిమ్మల్ని కొట్టారు కదా, అప్పుడే అర్థమైంది మీరు చాలా మంచివారని. నా దగ్గర అడిగినట్టే ఇంకెవరి దగ్గరైనా అడిగుంటారు, వాళ్ళు బాగా నలిగి పీకుంటారు, కరెక్టే కదా?
ఏమండి, ఇది అమ్మాయిలు కొట్టింది కాదు, ప్రొడ్యూసర్ కొట్టింది.
ప్రొడ్యూసరా?
హలో,
ఏట్రా తాగి ఫుల్ టైట్ గా పడుకొని ఉన్నావా?
నీకెలా రా తెలుసు?
రేయ్, నువ్వు స్పృహలో ఉంటే ఒక్క రింగికే ఫోన్ తీసేవాడివి. ఫుల్గా తాగావంటే పక్కన బాంబు పేలినా గానీ నువ్వు నిద్రలేవు. అందుకనే అడిగాను రా.
ఇంత అర్జెంటుగా కాల్ చేయాల్సిన అవసరం ఏంట్రా?
నువ్వు హీరోగా ఒక సినిమాలో సెలెక్ట్ అయ్యావు కదా, ఆ సినిమాలో నిన్ను తీసేశారా.
ఏంటి?
ఏంటి ఏంటని షాక్ అవుతున్నావు? నీకు జరగాల్సిందే జరిగింది. ఒక రోజుకి పది మంది ప్రొడ్యూసర్లు పది మంది డైరెక్టర్లను కలవడానికి వెళ్తున్నావు. వాళ్ళల్లో ఒకరు నీతో పాజిటివ్ గా మాట్లాడితే మిగతా వాళ్ళని మర్చిపోతున్నావు.
నిన్ను సెలెక్ట్ చేశాడే ఆ ప్రొడ్యూసరు, అతనికి ఏం కోపమో ఏంటో తెలియదు నీ మీద. నిన్ను తీసేసి ఇంకొకరిని పెట్టుకున్నారా. నేరుగా వెళ్ళి ఏంటో అడిగి కనుక్కో.
సార్, మీ సినిమా నుంచి నన్ను తీసేశారంట కదా, ఎందుకు సార్?
ఏయ్, ఏంట్రా అరుస్తున్నావు?
అయ్యో, నేను అలా చేసేంత పెద్దవాణ్ణి కాదండి. నేను ఏం తప్పు చేశానని సినిమా నుంచి తీసేశారు సార్?
అన్నిటికీ రీజన్ చెప్పడం కుదరదు. ఆ రోజు సెలెక్ట్ చేశాను, ఈ రోజు నాకు వద్దనిపించింది, రిజెక్ట్ చేశాను.
సార్, ఆడిషన్లో అంతమంది ముందు నన్ను హీరోగా సెలెక్ట్ చేశారు. ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
ఏయ్, అరవకుండా వెళ్ళవాయా, అరవకుండా వెళ్ళవాయా.
Sir please sir, please sir, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
రేయ్ రేయ్ అలా చేకరా, రేయ్ అలా చేకులే, రేయ్ పోరా.
ఓ, మీరు సినిమాలో ఉన్నారా? సరే, మీరు బాధపడకండి. అవును, మొదటిసారి ఒక అమ్మాయిని చూసి నచ్చిందంటే దగ్గరకు వచ్చి I love you అంటారు. మీరేంటండి కిస్ అడుగుతున్నారు? ఎవరో తెలియని ఒకరికి కిస్ ఇస్తానని మీరెలా అనుకున్నారు?
నేను I love you చెప్పుంటే మీరు యాక్సెప్ట్ చేసుంటారా?
కాస్త టైం కావాలి, ఆలోచించి చెప్తానని చెప్పేదాన్ని.
మీరు ఎటువంటి కలలేం కనకండి. మీ గుండె వేగం పెరిగి మీకేదైనా అయిపోతుందండి.
హలో, ఎక్స్క్యూజ్ మీ, నేను ఊరికే చెప్పాను, అనవసరంగా ఆలోచించకండి. ఓపెన్గా ఒకటి అడుగుతాను, సమాధానం చెప్పండి. నాకు మీరు నచ్చలేదన్నప్పుడు ఎందుకు మీరు కిస్ అడుగుతున్నారు?
ప్రొడ్యూసర్ నన్ను కొట్టిన తర్వాత ఏమైందో తెలుసా? నా కోపం త్వరగా తగ్గాలంటే నేను వెంటనే ఏమైనా తినాలి, లేదంటే కోపం తగ్గేదాకా పరిగెత్తాలి. సరే, ఏదైనా తిందామని చూస్తే అక్కడ ఏమీ లేదు. అందుకే టైర్డ్ అయ్యేదాకా పరిగెత్తుకుంటూ వచ్చాను. చెప్పండి.
రే, నీకెన్నిసార్లు చెప్పాలి నువ్వు ఆడిషన్కి వెళ్తున్నప్పుడు ఆల్టర్నేట్ నెంబర్గా నాది ఇవ్వద్దని? నువ్వు ఫోన్ తీయలేదని రియాలిటీ షో వాళ్ళు నాకు ఫోన్ చేసి చండాలంగా తిడుతున్నారు. నువ్వేదో షోకి సెలెక్ట్ అయ్యావంట, మర్యాదగా వెళ్ళి వాళ్ళని కలువు.
విక్రమ్, ఈ షోలో నువ్వు పార్టిసిపేట్ చేయడానికి నీకు అన్ని క్వాలిటీస్ ఉన్నాయని రిజల్ట్ చేసి టీమ్ ఫైనల్ లిస్ట్లో నిన్ను సెలెక్ట్ చేయడం జరిగింది.
Thank you sir.
But one, నీ పేరు మాత్రమే లిస్ట్లో ఉంది. కంటెస్టెంట్గా నువ్వు షోలోకి రావాలంటే ఒక టాస్క్లో నువ్వు గెలవాలి. టాస్క్ నువ్వు రెడీయేనా?
షో స్టార్ట్ అయ్యే ముందే టాస్కా? క్రేజీగా ఉంది సార్. టాస్క్ ఏమని చెప్పండి, చేస్తాను.
Very simple task. నీకు పరిచయం లేని ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆమెకు ముద్దు పెట్టి ఆ సెల్ఫీని నువ్వు నాకు పంపించాలి. దాన్ని టెలికాస్ట్ చేయడానికి నో అబ్జెక్షన్ రికార్డింగ్ కూడా నువ్వు నాకు పంపించాలి.
అంతే కదా, చేస్తాను సార్.
ఇందులో ఒక స్మాల్ ట్విస్ట్ ఉంది. నువ్వు ఒక్క అమ్మాయికే ముద్దు పెట్టి ఇక్కడికి రాకూడదు. కంటెస్టెంట్లు ఒక్కొక్కరికి ఒక్కో టాస్క్ ఉంటుంది. ఎవరు ఎన్ని కిస్సులైతే పెట్టారో దాన్ని చూసే షోలోకి వెళ్ళాలి.
అందుకని నేను కిస్ ఇవ్వాలా? కుదరదు, నేను ఇవ్వను, వేరెవరినైనా అడగండి.
ఎంతో మందిని అడిగి చూశానండి.
Excuse me, if you don't mind, నాకు ఒక కిస్ ఇస్తారా?
Yes. అన్నయ్యా!
ప్లీజ్ అండి, నా ప్రాబ్లం అర్థం చేసుకోండి. ఒకే ఒక కిస్ ఇవ్వండి
హే, ముందిక్కడి నుంచి వెళ్ళండి, నాకివన్నీ నచ్చవు.
ప్లీజ్ అండి. ఈ సినిమా ఆశలన్నీ పక్కన పెట్టి టీవీ షోలో ట్రై చేశాను. వాళ్ళు ఛాన్స్ ఏదో ఇచ్చారు, కానీ దాంతోపాటు ఈ టాస్క్ను కూడా ఇచ్చారు. నా కలల్ని మీరే నిజం చేయాలి. ఒకే ఒక కిస్ ఇవ్వండి.
అది చాలా భయంగా ఉందండి.
మీరు లేట్ చేస్తుంటే భయం ఇంకా ఎక్కువ అవుతుంది. వేరెవరైనా వచ్చే ముందు ఇచ్చేయండి.
మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తోంది, అందుకనే ఇస్తున్నాను. ఇంకేమీ ఈ చెడ్డ ఆలోచనలు లేవు, అర్థమైందా? పైగా ఇదే పనిగా పెట్టుకుని నా వెనక రాకూడదు. సరే, త్వరగా తిరగండి, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది.
ఏమండి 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 ప్లీజ్ అండి, ఆగండి, ఒక్కసారి ఆగండి. మీరు కిస్ ఇచ్చినట్టు ప్రూఫ్ కోసం ఛానల్ వాళ్ళు ఒక ఫోటో అడిగారు, అందుకే ఫోటో కోసం వచ్చాను. దీనికే మీకు కోపం వస్తే ఎలా అండి? నేను చెప్పేది కొంచెం వినండి. మీ ఫోటోని నేను అస్సలు మిస్యూజ్ చేయను. కొంచెం ఆగండి ప్లీజ్, కొంచెం ఆగండి
పాపం జాలేస్తోందని కిస్సిస్తే దాన్ని ఫోటో తీస్తున్నావా? ఇదిగో ఇదే లాస్ట్, ఇక నువ్వు నా వెనక రాకు.
ప్లీజ్ అండి, ఇంకొక్కటి ఇవ్వండి.
ఒకటిచ్చింది సరిపోదా, ఇంకోటి కావాలా?
మీరు ఎన్నిచ్చినా నాకు ఓకేనండి.
నీకేమైనా పిచ్చా?
హే, ఇన్ని రోజులు బాగానే ఉన్నానండి. ఎవరిని చూసినా నా హార్ట్ కంట్రోల్లోనే ఉండేది. అదేంటో మిమ్మల్ని చూడగానే నా హార్ట్ కంట్రోల్ మిస్ అయింది. ప్రొద్దున ప్రొడ్యూసర్ కొట్టినప్పుడు చాలా అవమానం అనిపించి బాగా కోపం వచ్చిందండి. కానీ మీరు కొట్టినందుకు నా హార్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మీరు నన్ను కొట్టగానే నాకు లవ్ మొదలైందనుకుంటున్నానండి. మీకు కూడా అలాగే ఉందా? ఏమండి, మీరు ఎంత కోపంగా వెళ్ళినా మీ దగ్గర కిస్ తీసుకోకుండా వదలను. మీరు ఇచ్చేంత వరకు మీ వెనకాలే వస్తుంటాను. వైషు, ఇప్పుడు మనం లవర్స్ అయిపోయాం కదా, ఇప్పుడైనా ఒక కిస్ ఇస్తావా? ఛానల్ వాళ్ళు ఇచ్చిన డెడ్ లైన్ దగ్గరకు వస్తుందమ్మా. నువ్వు ఇచ్చిన తర్వాత నేను ఇంకో అమ్మాయి దగ్గర కిస్ తీసుకోవాలి కదా.
ఆహా, కిస్ కావాలని నా వెనకే తిరిగి నన్ను కరెక్ట్ చేశావు. ఇప్పుడు వేరే అమ్మాయి దగ్గర కిస్ కావాలని అంటున్నావు. వాళ్ళని కూడా కరెక్ట్ చేస్తావా ఏంటి?
నా మీద నీకు సందేహం ఉంటే చెప్పు, ఆ షోకి వెళ్ళేది క్యాన్సిల్ చేసుకుంటాను వైషు.
అరే అనుమానమేం లేదు, ఊరికే అడిగానంతే. నా వల్ల నీ కోరిక వృధా అవ్వకూడదు. రా, ఇస్తాను. చాలా.
షిట్, ఫోటో తీయడం మర్చిపోయాను.
వెధవా. ఇప్పుడు ఓకేనా?